Hi friends, welcome back to my channel. ఇదైతే ఫ్రైడే ఈవినింగ్ పూజ అండి. నాకైతే చాలా కోల్డ్ విపరీతంగా చేసింది. నేను అందుకనే నిన్న సాటర్డే ఈ వీడియోని పెట్టలేకపోయాను. చూడండి, ఈ విధంగా అయితే ఈరోజు దీన్ని ఎడిట్ చేసి పెడుతున్నాను. నార్మల్గానే వేగంగానే చేసుకున్నానండి, ఎక్కువసేపు చేయలేకపోయాను పూజ అయితే. ఎందుకంటే మధ్యలో ఎక్కువసార్లు కోల్డ్ కదా, ఇంకా అసలు ఆయాసం లాగా వచ్చేస్తుంది అనమాట, తుమ్ములు వచ్చేస్తున్నాయి అని చెప్పి నేనైతే చేయలేకపోయాను మంచిగా. ఈ విధంగా అయితే ఇంకా ఏమీ చదవకుండా డైరెక్ట్గా నేనైతే దీపం పెట్టుకుని డైరెక్ట్ లలిత పారాయణ చదువుకున్నాను. ఎందుకంటే ప్రతిరోజు చేస్తున్నాను కదా, ఇంకా మధ్యలో మానకూడదు ఎంత బాగోకపోయినా అని చెప్పి అదైతే ఇంకా చూడకుండా వచ్చు కాబట్టి ఇంకా 20 మినిట్స్లో కంప్లీట్ చేసి వచ్చులే అని చెప్పి ఈ విధంగా అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా స్నానం చేసుకున్నాను. అసలు అయితే ఫీవర్ వచ్చినట్టు అయిపోయిందండి. అసలు ఫీవర్ కూడా వచ్చినట్టే ఉంది. కానీ ఇంకా నేనైతే మాత్రం సరేలే ఇంకేమైనా పూజ అయ్యాక జ్వరంలా ఏమైనా ఉంటే వేసుకుంటాను ట్యాబ్లెట్స్ ఏమైనా అని చెప్పి నేనైతే ఈ విధంగా ఇంకా అమ్మవారికి ప్రతిరోజులానే ఈరోజైతే పాలు పెట్టుకున్నానండి. మార్నింగ్ ఫ్రైడే మార్నింగ్ ఏం చేశానంటే ప్రసాదము ఇది చేసుకున్నాను, ఏంటి పాయసం చేసుకున్నానండి. తర్వాత ఏమో సాయంత్రం ఏమో పాలు వేడి చేసి ఆ పాలనే ఇంకా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంకేం చేయడానికి కూడా ఓపిక లేదు, చెప్తున్నాను కదా. ఇంకా ఈ విధంగా అయితే ఆ రోజైతే అమ్మవారికి ఈ విధంగా దండం పెట్టుకున్నానండి. నా పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేశాను. మీలో ఎంతమంది అండి, చాలామంది శ్రావణ శుక్రవారమే పూజ చేసుకుంటున్నారు. అంటే ఆ రోజే ఇంకా అంటే వీలైన వాళ్ళు వీలవని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వారానికి అవుతుందో లేదని చెప్పి చాలామంది వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుని ఉంటారు. ఏమోనండి, నేనైతే మాత్రం ఈ విధంగా ఫ్రైడేని పూజని ఈ విధంగా కంప్లీట్ చేశాను. నా లలిత పారాయణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి హారతి కూడా ఇచ్చేసాను. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. నా పూజ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.